నీ కర్మలకి మొదటి ఫలం ఏమిటంటే నీకు ఒక మంచి కుటుంబం దొరికింది. అలాగే ఇది కూడా నీ కర్మల ఫలితమే. నువ్వు నీ కుటుంబం విలువని అర్థం చేసుకున్నావు. భగవంతుడు నీకు ఆ వివేకాన్ని ఇచ్చాడు. ఇన్ని కష్టాలు పడిన తర్వాత కూడా నీకు ఈర్ష్య, ద్వేషం, అహంకారం అనేవి అస్సలు లేవు. ఇదే నీ కర్మల ఫలితం. నువ్వు సుఖంగా నిద్రపోతావు, ప్రశాంతంగా నిద్రపోతావు. ఇదే నీ కర్మల యొక్క ఫలితం. నిన్ను గౌరవించే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా గౌరవిస్తారు, భయంతో కాదు. ఇదే నీ కర్మ ఫలం. సబూరి అంటే అర్థం కర్మ లేకపోవడం అని కాదు. ప్రయత్నమే చేయకపోతే ఫలితం ఎలా దక్కుతుంది? ఈ కష్ట సమయంలో ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఒక నమ్మకాన్ని నిలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఏం జరిగినా కూడా.